Dhanush. Kollywood star hero Dhanush Tamil ఇండస్ట్రీలో ఎంత పెద్ద హీరోనో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎక్కువగా ప్రయోగాలు చేస్తూ తన యాక్టింగ్తో మెప్పిస్తుంటాడు. ఈ క్రమంలో ధనుష్ టాలీవుడ్ కింగ్ నాగార్జున కాంబోలో మల్టీ స్టారర్ తెలుగులో kubera తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. National award winning director Sekhar Kammula తన జోనర్ నుంచి బయటకు వచ్చి ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. నేషనల్ క్రష్ రష్మిక మందన్న ఈ మూవీలో హీరోయిన్ గా యాక్ట్ చేస్తోంది. ఇటీవల మహాశివరాత్రి పండుగ కానుకగా విడుదలైన ఫస్ట్ లుక్ తో పాటు టైటిల్ గ్లింప్స్ కు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ లుక్ తో పాటు టైటిల్ గ్లింప్స్ లో ధనుష్ డిఫరెంట్ గెటప్ లో కనిపించి అందరినీ ఒక్కసారిగా ఆశ్చర్యపరిచాడు. kubera టైటిల్ తో తెరకెక్కుతున్న ఈ మూవీ పోస్టర్లో ధనుష్ ను బిచ్చగాడిగా మేకర్స్ చూపించడంతో సినిమాపై మంచి ఆసక్తి నెలకొంది. ఇటీవల బ్యాంకాక్ లో ఈ మూవీ షూటింగ్ షెడ్యూల్ స్టార్ట్ అయినట్టు అప్డేట్ ఇచ్చారు మేకర్స్. కొన్ని వర్కింగ్ స్టిల్స్ ను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే ఇప్పుడు ఈ మూవీ టైటిల్ విషయంలో వివాదంలో చిక్కుకుంది. kubera టైటిల్ తమదని, దాన్ని ఇప్పటికే తెలంగాణ ఫిలిం ఛాంబర్లో రిజిస్టర్ చేసుకున్నామని నిర్మాత కర్మికొండ నరేంద్ర మీడియాతో తెలిపారు. టైటిల్ డూప్లికేషన్ పై తాను తెలంగాణ ఫిలిం ఛాంబర్లో చేసిన ఫిర్యాదుకు సమాధానం రాలేదని చెప్పారు. దీంతో న్యాయపరమైన ఆశ్రయం పొందానని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ ఫిలిం ఛాంబర్ జోక్యం చేసుకుని ఇప్పటికైనా ఈ వివాదాన్ని పరిష్కరించాలని నరేంద్ర కోరారు. తాము రిజిస్ట్రేషన్ చేసుకున్న టైటిల్ ను శ్రీ వెంకటేశ్వర సినిమా ఎల్ఎల్పి బ్యానర్ వారు కాపీ కొట్టి ఇటీవల ఫస్ట్ లుక్ ను విడుదల చేశారని అన్నారు. kubera టైటిల్ విషయంలో ఎంతటి న్యాయ పోరాటానికైనా సిద్ధమేనని క్లారిటీ ఇచ్చారు. ఇక ఈ మూవీని స్టార్ నటీనటులు, టాప్ టెక్నీషియన్స్ తో అత్యున్నత సాంకేతిక ప్రమాణాలతో గ్రాండ్ గా రూపొందిస్తున్నారు మేకర్స్. బాలీవుడ్ నటుడు జిమ్ సర్బ్ కీలక పాత్ర పోషిస్తుండగా రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నారు. Sri Venkateswara Cinemas LLP Asian group unit Amigos Creations Private Limited banner పై సునీల్ నారంగ్, పుష్కర్ రామ్మోహన్ రావు సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. మరి ఈ మూవీ టైటిల్ వివాదం ఎప్పుడు ముగుస్తుందో చూడాలి.